Audio Jungle.
అది బోనాల పండుగనా, బతుకమ్మ పండుగనా, దసరా పండుగనా, రంజానా, క్రిస్మసా మనకు సంబంధం లేదు. ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలి, పేదలకు సహకరించాలి. ఒక సదుద్దేశంతో, మంచి ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. అందువల్ల ప్రజలు ఆదరిస్తున్నారు. ఇప్పుడు చెప్తే పంచాయతీ, చెప్పకపోతే పంచాయతీ ఉంది. ఒకరిని కాదని ఒకరితో మొన్నేమన్నా నేను ముగ్గురు నలుగురితో సర్వే చేయించాను. మూడు నాలుగు సర్వేలు అయిపోయిన ఒక ఫైనల్ ఇంకోటి వస్తూ ఉంది. ప్రతి సర్వే రిపోర్ట్ ఏమిస్తారంటే ఒక వంద పైచీలకు స్థానాలతో టీఆర్ఎస్ గ్యారంటీ గెలుస్తుంది, హండ్రెడ్ ప్లస్ సీట్స్ గెలుస్తాయని చెప్తారు. ఇది రెండు మూడు ఒక మూడు నాలుగు రోజుల తర్వాత నేనే డిక్లేర్ చేస్తాను, నేను ప్రెస్కి విడుదల చేస్తాం వాస్తవ పరిస్థితి ఏందని. వాళ్ళు ప్రిపేర్డ్నెస్ లేరు, ఒకటి వాళ్ళకి పని చేస్తలేదు పాపం. వీళ్ళంతా ఇంతకుముందు ఎప్పుడు సొంతంగా ఓ రాష్ట్రాన్ని నడిపిన బాబత్ కాదు. ప్రధానమైన అంశం సాగునీళ్ళు. తెలంగాణ ఎండిపోయింది, కరువు వచ్చింది. ఉన్నాయి నీళ్ళు లేవంటే ఉన్నాయి, మనకు అలాట్మెంట్ కూడా ఉంది పేపర్ మీద, కానీ రాలే. మనోళ్ళు అడగలే, అడిగలే. టీఆర్ఎస్ వచ్చిందాక వాడు నిలబెట్టి అడిగినోడు లేడు అసలు. ఈరోజు మన హక్కు ప్రకారం మనం ప్రాజెక్టులు కడుతున్నాం. నేను గ్యారంటీగా చెప్తున్నా, రెండు వేల ఇరవై వచ్చే పంతొమ్మిది పంతొమ్మిది జూన్ ఇరవై జూన్లో మీరు హెలికాప్టర్ వేసుకొని బయలుదేరండి, ట్రైన్లో బయలుదేరండి, బస్సులో బయలుదేరండి, ఎటు పోయినా మీకు ఆకుపచ్చ తెలంగాణ కనపడుతుంది. ఎటు పోయినా కూడా మీరు మహబూబ్నగర్ జిల్లా పోతారా, నల్లగొండ పోతారా, మెదక్ పోతారా, మీ ఇష్టం, మీరు ఎటైనా ఉండి ఎటు పోయినా కూడా అద్భుతమైనటువంటి పచ్చని పంటలు, పైర్లతో కలకల్లాడే తెలంగాణ కనపడుతుంది. ఇంకా మీకు ఈజీగా అర్థం కావాలంటే నేను చెప్తాను, మేము లెక్కలు తీసినాం, నా లెక్క కాదు ఇది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లెక్క. కాళేశ్వరము, సీతారామ, పాలమూరు ఎత్తిపోతల పథకం కంప్లీట్ అయిపోతే తెలంగాణ రైతులు పండించే పంట ఒక లక్ష కోట్ల రూపాయల పంట పండిస్తే తెలంగాణ ఒక లక్ష కోట్ల రూపాయల పంట. ఒక మూడు నాలుగు ఏళ్ళు గడిస్తే ఇప్పుడు మనం పెట్టుబడి సాయం కూడా చేస్తున్నాం కాబట్టి భారతదేశంలో ధనికులైన రైతులు ఎక్కడున్నారో ఎక్కడున్నారా అంటే తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. భారతదేశంలో ధనికులైనటువంటి యాదవులు ఎక్కడున్నారు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు వస్తుంది. భారతదేశంలో ధనికులైనటువంటి మత్స్య కార్మికులు ఎక్కడున్నారంటే తెలంగాణ రాష్ట్రంలో వస్తుంది. తెలుగు గలలు ఎక్కడున్నారంటే తెలంగాణలో వస్తుందని రుజువైంది. మనకు తెలివి లేదన్నారు వాళ్ళు. All India I A S top ranker ఎవరు అంటే అనుదీప్ అని మన తెలంగాణ బిడ్డ, మెట్పల్లి తాలూకు. మరి ఇప్పుడు తెలివి ఎవరికున్నది అర్థమవుతున్నది, అంతే కదా.
ఈ విధంగా ఏ విధంగా చూసుకున్నా కూడా అనేక రంగాల్లో చక్కటి పద్ధతిలో మనం ముందుకు పోతున్నాం. భగవంతుని దయ, ప్రకృతి కూడా సహకరిస్తున్నది, ముందుకు పోతున్నాం, ఇంకా పోవాల్సి ఉంది. కేవలం రాజకీయ ప్రేరేపితమైనటువంటి ప్రకటనలు కానీ, కేవలం రాజకీయ సంబంధంగా మాత్రమే ఆలోచించే శక్తులు కానీ ఈరోజు దీన్ని తట్టుకోలేకపోతున్నారు. దానికి ఎవరేం చేస్తారండి? మంచిగా మంచిగా పనిచేసే ప్రభుత్వాలు అంటే ప్రజలు పొడగొట్టుకోరు. మెదక్, పాత మెదక్ జిల్లా నేనుంటే బాగారెడ్డి సాబ్ ఉండే, నేనేమో extreme east part of Medak అంటే సిద్దిపేట, ఆయన extreme western part of Medak Zaheerabad. ఆయన పది మాటలు గెలిచిండు, ఎన్ని మాటలు గెలిచిండు నాకు తెలుసు, చాలాసార్లు గెలిచిండు. నేను కూడా హాఫ్ డజన్ టైమ్స్ కంటే ఎక్కువసార్లు గెలిచిన. మేము మా అంతలో మేము వేరే ఎంపీ పనికి వెళ్ళిపోయినాం. ఎంపీకి గెలిచి అటు పోతే మేము విడిచిపెడితే పోయినాం తప్ప మమ్మల్ని ఓడగొట్టలేదు. కారణం ఏంది? మంచిగా పనిచేసే వాళ్ళు పొడగొట్టుకోరు ప్రజలు, సచ్చిన పొడగొట్టుకోరు. ఈరోజు మనం భారతదేశంలో చూస్తా ఉన్నాం, ఒరిస్సా నాలుగవ టర్మ్ కంప్లీట్ అవుతా ఉంది, ఇప్పుడు ఐదవ టర్మ్ కూడా మళ్ళీ ఈజీ గెలుస్తారని చెప్తా ఉన్నారు బీజేడీ పార్టీ నవీన్ పట్నాయక్ గారు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా మూడోసారి ఇప్పుడు టర్మ్ కంప్లీట్ చేస్తూ ఉన్నారు. అట్లనే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు మూడో టర్మ్ కంప్లీట్ చేస్తూ ఉన్నారు. అంటే ఎక్కడనైతే ప్రభుత్వాలు మంచిగా పనిచేసినాయో అది పార్టీ కూడా చూడరు ప్రజలు. వాళ్ళ ప్రయోజనాలు, వాళ్ళ లాభం, వాళ్ళకి మంచి జరుగుతుందనే విశ్వాసం కలిగితే డెఫినెట్గా నెత్తిన పెట్టుకుంటారు, కడుపులో పెట్టుకొని పూజ చేసుకుంటారు. అట్లా మరి వంద సీట్లు ఎక్కువైతే నేనేం చేయాలి దానికి? నువ్వు కాంగ్రెస్ వాళ్ళ కొన్ని కోరికలు కానీ నేను తీర్చలేను, నేనేం చేయాలి? నాకు ఆ మధ్య దరఖాస్తు పెట్టుకుని వచ్చింది, మా నువ్వు కరెంటు మంచిగా చేసినా మాకు కూడా ఇంటికాడ మంచిగానే వస్తుంది, కానీ మరి మేము దివాళీ తీసి నువ్వు ఎవడరా బయట, మేము జనరేటర్ల దుకాణం వాళ్ళు, మరి నేనేం చేయాలి దానికి? కరెంటు బాగా మంచిగా వచ్చే వరకు ఆ ట్రాన్స్ఫార్మర్ రిపేర్ దుకాణం వాడు, జనరేటర్ దుకాణం వాడు దివాళీ తీసిన, అట్నే కాంగ్రెస్ పార్టీ కూడా దివాళీ తీసింది. దానికి నేనేం చేయాలి? కొన్ని పనులు జరుగుతాయి, పందా మార్చుకోవాలి, డెఫినెట్గా పందా మార్చుకోవాలి, ప్రజల ఆకాంక్షలు అర్థం చేసుకోవాలి. ఎప్పటికి అదే పాత పద్ధతి, అదే లెక్క. హంసే బడకర్ కోనే అంటే ఏం చెప్తాం, గట్టుంటుంది. హంసే బడకర్ కోనే ఉంటుందా? ఇప్పుడు కిస్సే బడకర్ కోనే, ఆంధ్ర వాళ్ళు అట్టన్నారు హంసే బడకర్ కోనే. ధర్మం ఉన్న కాడ, న్యాయం ఉన్న కాడ, మంచి జరిగే కాడ డెఫినెట్గా మంచి పనులు జరుగుతాయి. వాళ్ళని చూస్తే నవ్వుతుంది. మీరు ఒక్క మాట దయచేసి ఆలోచన చేయాలి. మీ దానిలో చాలామంది ఎడ్యుకేటర్స్ ఉన్నారు. రాష్ట్రంలో ప్రాజెక్టులు కడుతున్నాం. ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తలపెట్టిన ప్రాజెక్టులు మన అడ్వాంటేజ్ కట్టలేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి స్వచ్ఛంగా నీళ్ళు ఇద్దే ఉద్దేశం లేకుండే. మనం కడుపు నిండా నీళ్ళు తీసుకోవాలి కాబట్టి, పంటలు పండాలి కాబట్టి మొత్తం రీడిజైన్ చేసుకున్నాం. మనకి ఎట్లా అనుకూలమో, ఎక్కడ నీళ్ళు ఉన్నాయో అక్కడి నుంచి తీసుకోవాలి. తూతూ మంత్రం ప్రాజెక్టులు కాదు, పక్కా ప్రాజెక్టులు ఉండాలని రీడిజైన్ చేసినాం. ఆ రీడిజైన్ ఎట్లా చేసినాం, ఏం చేసినాం, ఏం సంగతి అని నేను అసెంబ్లీలో చూపించిన. వీళ్ళు బైకాట్ చేసిపోయారు. ఎందుకు పోవాలంటే నాకు అర్థం కాదు.
దాని ఏమైనా అర్థమా, తాత్పర్యం? ఒక ప్రతిపక్షం చేసే పనేనా ఇది? ప్రతిపక్షం అంటే కూర్చోవాలి, బాగా చెప్తా వినాలి, అరే అట్లా కాదు భయ్ ఇట్లా అని చెప్పాలి, నువ్వు కరెక్ట్ చేస్తే నువ్వు ఇట్లా చేయాలని చెప్పాలి, కానీ పారిపోయిండ్రు. అట్లా చాలా సందర్భాలు. ఇంకోసారి వాళ్ళే అడిగిన చర్చ అడిగిన మంచి పెట్టున్నాయని చెప్తే మేము ఇప్పుడు ప్రిపేర్ లేమన్నారు. ఆ ప్రిపేర్ లేమని చెప్పినా కూడా ఎవరు, ఇప్పుడున్న పీసీసీ అధ్యక్షుడే. మేము ప్రిపేర్ కదా, మరి ప్రిపేర్ కాకపోతే ఎందుకు వచ్చినాం అసెంబ్లీకి? నేను నాదాని దుష్మన్ ఎందుకంటే గిందికే అన్నా. ఓ లెక్క తెలియదు, పత్రం తెలియదు, స్టాటిస్టిక్స్ లేవు, అబద్ధాల మీద అసత్యం అసత్యాల మీద అంతులేని నమ్ముతారా జనం? సింపుల్ మాట, మీరు వెట్టి చాకరీ చేయించిన హోంగార్డులతో మీ నలభై ఏళ్ళ రాజ్యంలో. ఇలా ఇండియాలో వాళ్ళని కడుపులో పెట్టుకొని అత్యధిక జీతం హోంగార్డులకు ఇచ్చే రాష్ట్రం తెలంగాణ. ఇది వాస్తవం కాదా? రేపు హోంగార్డులు మాకు సపోర్ట్ చేస్తారు, మీకెందుకు చేస్తారా నాకు అర్థం కాదు. కానీ జిస్కా కాయా ఉస్కా గాయా, సింపుల్ మాట కదా. అన్నం పెట్టిన సున్నం పెడతారు, పెట్టరు కదా. అంటే మంచి పనులు ఎంతవరకు ఆలోచన చేసినామంటే, మేము హోంమంత్రి గారు ఉన్నారు, సీనియర్ లీడరు, అజిటేషన్లో మొదటి పాల్గొన్నాడు, ఆయన ఐడియా ఉంది. ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి పాపం వాళ్ళు, మనం చూస్తాం కదా, డివైడర్ కూడా రాలే నల్లబడితే ఆ పొగకు వాళ్ళ లంగ్స్ ఎంత దెబ్బతినాలి, ఇబ్బంది ఉంటుంది, కుటుంబం కష్టం ఉంటుంది. మార్చమన్నాం, డ్యూటీ ఫ్రీక్వెన్సీ చేంజ్ చేయమన్నాం, ఎక్కువ గంటలు నిలబెట్టద్దని చెప్పినాం. అట్లా అయినప్పటికీ కూడా కొంత ఎఫెక్ట్ అవుతున్న ఉద్దేశంతో వాళ్ళకు ముప్పై శాతం అలవెన్స్ ఇచ్చే ఏకైక ట్రాఫిక్ పోలీసులకు ముప్పై శాతం అదనం జీతం ఇచ్చే రాష్ట్రం ఒకే ఒకటి ఇండియాలో ఇయ్యాల తెలంగాణ. ఉస్మానియా హాస్పిటల్లో, గాంధీ హాస్పిటల్లో, నిమ్స్లో మీరు చూస్తారు, మీ సిటీ కాబట్టి మీకు తెలుస్తుంది, మన నిలోఫర్ దవాఖానలో రూరల్ ఏరియా నుంచి చచ్చిపోయిన వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఆ పీనుగు తీసుకుపోదామంటే కూడా చాలా కష్టం. పేదవాళ్ళు అప్పటికే డబ్బులు అయిపోతాయి, బిల్లు కట్టలేరు. అంబులెన్స్ వాళ్ళు చాలా రాక్షసంగా ప్రవర్తిస్తారు. చివరికి ఈరోజు గవర్నమెంట్ తరఫునే ఆ శవాలను తీసుకెళ్ళి వాళ్ళ ఊర్లో ఫ్రీగా రూపాయి ఖర్చు లేకుండా దించచ్చే కార్యక్రమం కూడా చేస్తాను టీఆర్ఎస్. ఈ పార్టీలు రాజ్యం వెళ్ళినప్పుడు వాళ్ళ జన్మల ఈ ఆలోచన చేసిండ్రా వాళ్ళ జీవితంలో? ఓ లక్ష పదహారు వేలు అమ్మాయి పెళ్ళికి ఇచ్చిర్రా ఎప్పుడన్నా? అసలు ఆలోచన జరిగిందా కనీసం? హాస్టల్లో ఉండే పిల్లల కింద మంచి అన్న హాస్టల్లో ఉండే పిల్లలు ఎవరండి? వాళ్ళు మన పిల్లలు, రేపటి తెలంగాణ. మనం ఉండం, వాళ్ళు ఉంటారు. That is tomorrow's Telangana. ఈరోజు హాస్టల్లో ఉన్నది ఎవరు? మన బిడ్డలు, మన మన జాతి బిడ్డలు. అదే జనరేషన్ రేపు ఉంటుంది, మనం పోయిన తర్వాత ఉండేది. వాళ్ళు మంచి ఆహారం తిని మంచిగా వస్తే, బలంగా ఉంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది రాష్ట్రం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.